ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, అనుదినము ఆయన వాక్కుల ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, తట్టి లేపుతూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నీకు సహాయము చేయువాడను నేనే అని అనుదినము ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నాడు, ఒక ప్రాణ స్నేహితుని వలె. ఇంకెందుకు ఆలస్యం, ఈ దినచర్యను ఆరంభించే ముందు ఉదయకాల ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. ప్రభు సన్నిధిలో ప్రార్థిద్దాం. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయము రెండు మూడు వచనములను చదువుకుందాం. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహదానందమని ఎంచుకొనుడి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. పరిశుద్ధ గ్రంథములో యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం రెండు మూడు వచనాలను చదువుకున్నాం. అవును ప్రియ దేవుని బిడలారా, ఈ లోకములో మనము దేవుని బిడలుగా విశ్వాస యాత్రలో జీవిస్తూ ఉండగా, అవును, ఈ విశ్వాస యాత్రలో ఎన్నో పోరాటాలు, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు. అవును ప్రియ దేవుని బిడలారా, వాటన్నిటిని కూడా మనము ఎదుర్కొంటూ మన ప్రభు సన్నిధిని, నిత్యరాజ్యమును చేరుకోవాలి. అవును, ఈ లోకము మనది కాదు. ఈ లోకములో ఎంత మాత్రము కూడా మనము స్థిర నివాసము కలిగి ఉండలేము. మన స్థిర నివాసము పరలోకమందు ఉన్నది. అటువంటి నిరీక్షణ కలిగి విశ్వాసముతో, ఓర్పుతో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయన అంటున్నాడు కదా చదువుకున్న వచన భాగంలో, మన విశ్వాస జీవితంలో ఎన్నో పరీక్షలు, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు మనకు ఎదురవుతూ ఉంటాయి. దేవుని బిడ్డగా మరి ఆయన ప్రతి నిధిగా, ఆయన ప్రతి రూపముగా ముద్రించిన నాటి నుంచి కూడా, అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని సొత్తుగా మారిన దినము నుంచి కూడా సాతానుడు మరి ఎన్నో విధాలుగా విశ్వాస జీవితంలో నుంచి మనలను వైదొలిగించాలని, బలహీనపరచాలని, లాగివేయాలని, మరలా లోకములోనికి తీసుకొని వెళ్ళిపోవాలని వాడు ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తూ ఎన్నో శోధనలకు గురి చేస్తూ ఉంటాడు. ఎంతోమంది అవును మన్ను లోతుగా లేనందున వారు కొన్ని శోధనలకి మరి వారు తట్టుకోలేక లోకములో మమేకమైపోయిన ఎంతోమంది ప్రజలను మనం చూస్తూ ఉన్నాం. కానీ అవును, ఆయన అంటున్నాడు కదా, మన విశ్వాస జీవితంలో కలిగే పరీక్ష, అవును, శ్రమ మనలను మహదానందములోనికి నడిపిస్తూ ఉంది. ఒక శ్రమ, ఒక శోధన వచ్చినప్పుడు అది మనము మహా ఆనందముగా ఎంచుకోమని భక్తుడు చెప్తూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ప్రతి శోధన వెనుక ఒక గొప్ప విజయం ఉంది, ఒక గొప్ప ఆశీర్వాదం ఉన్నది, ఒక గొప్ప సంతోషకరమైన మేలు చేత ఆయన నిన్ను తృప్తిపరచనయ్యున్నాడు. కాబట్టి నీవు మహదానందముగా ఎంచుకొనవలసిన, అవును, అనుభవంలోనికి నీవు రావాలి. ఎప్పుడు నాకు శ్రమలు, శోధనలు, కష్టాలు అని నిన్ను నీవు నిరాశపరుచుకోక ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు కదా. చదువుకున్నాం, సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడునప్పుడు అది మహదానందమని ఎంచుకొనుడి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతో శక్తి కలిగిన వాక్కులు నీ కొరకే. నానా విధములైన శోధనలు ఎన్నో విధాలుగా, ఒక విధానములో కాదు, క్రైస్తవుని జీవితంలో అనుదినము పోరాటమే, అనుక్షణము పోరాటమే. ఈ పోరాటాల మధ్యలో, ఈ శోధనల మధ్యలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము సువర్ణంగా, శుద్ధ సువర్ణంగా ఆయన మనలను మార్చడానికి ఇవన్నీ కూడా మనకి సంభవిస్తూ ఉంటాయి, ఎదురవుతూ ఉంటాయి. రకరకాల మనుషులు, రకరకాల మాటలు, రకరకాల అనుభవాల చేత మనము ముందుకి కొనసాగుతూ ఉన్నప్పుడు మరి నీరసించిపోక, నిరాశ కలిగి, నిస్పృహ కలిగి, మనము ఏ విధంగా కృంగిపోక మహదానందముగా ఎంచుకొని ప్రభువుని స్తుతించాలి. ఈ శ్రమ నాకు అనుమతించినందుకు, ఈ బలహీనత, ఈ వ్యాధి నాకు అను అనుమతించినందుకు నీకు వందనాలు. ఒక గొప్ప గొప్ప భక్తుడు పరిశుద్ధ గ్రంథములో, అవును, యోబు మనందరికీ కూడా పరిచయం. యోబుకి వచ్చిన శ్రమలు ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికి కూడా రాలేదు. ఒక్క దినమున మరి తన పది మంది బిడ్డలను కోల్పోయాడు. ఒక్క దినములోనే తనకు కలిగిన యావదాస్తిని కోల్పోయాడు. అంతేకాదు, తన శరీరమును కూడా సాతానుడు విడిచిపెట్టలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నడూ ప్రభు విషయంలో సనగలేదు. ఎందుకు ప్రభువా ఇలా చేశావు అని ప్రశ్నించలేదు. మహదానందముగా ఎంచుకున్నాడు, ప్రభుని స్తుతించాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మన యొక్క విశ్వాసము మరి చూడండి ఓర్పును పుట్టించింది. అవును, మనకి సహనాన్ని, ఓర్పును కలిగిస్తూ ఉంటది ఈ యొక్క శోధన కలిగిన అనుభవం విశ్వాస జీవితంలో. అవును, ఓర్పు ఎంతో క్రైస్తవునికి, ఒక విశ్వాసికి, ఒక దేవుని బిడ్డకి ఓర్పు చాలా అవసరం, సహనం చాలా అవసరం. చాలా మంది సహనము, ఓర్పును కోల్పోయి మరి ఎన్నో విధాలుగా వారు ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ దేవుని బిడలుగా, విశ్వాసులుగా, పరిశుద్ధులుగా సహనముతో, ఓర్పుతో మనము ముందుకు కొనసాగాలి. అవును ప్రియ దేవుని బిడలారా, నానా విధములైన శోధనలు ఎన్నో విధాలుగా ఎన్నో అనుభవాల ద్వారా వస్తూ ఉంటాయి, రకరకాల వ్యక్తుల ద్వారా. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సహాయముతోనే నీవు జయించగలవు. దేవుని వాక్యము నీ హృదయంలో సమృద్ధిగా ఉండినప్పుడు ఏ శోధనలోనైనా నీవు నిలబడగలవు. అవును, ఆనాడు పరిశుద్ధులకు, భక్తులకు, యథార్థవంతులకు, నిర్దోషులకు, నిందారహితులకు ఎన్నో శోధనలు వచ్చినాయి. కానీ వారు ఎన్నడూ కూడా మరి కుమిలిపోలేదు, ఎన్నడూ నీరసించిపోలేదు, ఎన్నడూ కూడా వారు నిరాశ కలిగిన మాటలు మాట్లాడలేదు. మహదానందముగా వారు ఎంచుకున్నారు. ఆ శ్రమలలో ప్రభువుని స్తుతించారు, ఆ కష్టములో ప్రభువుని, ఆ బాధలో, ఆ వేదనలో ప్రభువుని ఘనపరిచారు. ఆ అనుభవం నీవు కూడా కలిగి ఉండాలని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవుని వాక్యానికి విధేయత చూపు, మహదానందముగా ఎంచుకో. యోబు కోల్పోయిన సర్వస్వము కంటే దేవుడు రెట్టింపు రెట్టింపు ఆశీర్వాదం. అవును, యోబుకే కాదు, ప్రభు విషయంలో ఎవరైతే శోధనను సహించి శ్రమను ఓర్చుకొని ముందుకు కొనసాగారో వారి జీవితాలు అన్నీ కూడా రెట్టింపు ఆశీర్వాదం, అభివృద్ధి, ఉన్నత స్థానములో వారందరూ నిలిచి మనకు మాదిరిగా కనిపిస్తూ ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అగ్నికి భయపడలేదు, చావుకు భయపడలేదు, అడవి మృగాలకు భయపడలేదు. అవును, నీ విశ్వాస జీవితంలో నానా విధములైన శోధనలను నువ్వు ఎదుర్కొంటున్నప్పుడు, నీ ఓర్పుకి పరీక్ష కలిగిస్తున్నప్పుడు, అవును, మహదానందముగా ఎంచుకో. అందరూ నన్నే అంటారు, అందరూ నన్నే నిందిస్తుంటారు అని ఎప్పుడు కూడా నీలో నీవు కుమిలిపోవద్దు. ప్రభుని స్తుతించు. ప్రభువా, ఇది నువ్వు నాకు అనుమతించావు, నీకు వందనాలు అని ప్రభువుని మహింపరచు, ప్రభువుని ఘనపరచు. తద్వారా అద్భుత కార్యాలు దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు, ఊహించని కార్యాలు. అవును, ఆయన నిన్ను ఉన్నత స్థలముల మీద ఎక్కించే దేవుడని నమ్మకంతో, విశ్వాసంతో ప్రభువుని స్తుతించు, ప్రభుని ఘనపరచు. ఈ దినచర్యను ప్రభుతో ఆరంభించు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడలను దర్శించారు, మాట్లాడారు, నీకు వందనాలయ్యా తండ్రి. అవును ప్రభువా, ఈ విశ్వాస జీవితంలో తండ్రి దుష్టుడు ఎన్నో విధాలుగా శోధనకి గురి చేసి విశ్వాస జీవితము నుంచి వైదొలగించాలని ఎన్నో విధాలుగా నానా విధములైన శోధనలను అనుమతించినప్పటికీ కూడా విశ్వాసములో ఓర్పు సహనము కలిగి తండ్రి నాయన మాకు కలిగిన శోధనలను శ్రమలను మహదానందముగా ఎంచుకొని ఈ శ్రమను బట్టి, ఈ అనారోగ్యాన్ని బట్టి, ఈ పరిస్థితిని బట్టి నీకు వందనాలని నిన్ను స్తుతించాలి. శ్రమలో, కరువులో, బాధలో మా నొప్పి అవునయ్యా తండ్రి నాయన సహించలేనంత కన్నా ఎక్కువ అనుమతించావు. తండ్రి నీ బిడలను దర్శించు. ఏ శ్రమలో, ఏ దుఃఖములో, ఏ వేదనలో నీ బిడలు సతమతమవుతూ ఉన్నారో నీ బిడలను ధైర్యపరచండి. అది మహదానందముగా ఎంచుకొని నిన్ను గనపరిచే బిడలుగా నీ బిడలను దీవించు, ఆశీర్వదించండి, ధైర్యపరచండి. నీ వాక్యం వారి హృదయాల్లో సమృద్ధిగా ఉండినప్పుడు దుష్టుడు ఏ విధంగా నీ బిడలను వైదొలగించలేడు, ఏ విధంగా కృంగ చేయలేడు, ఏ విధంగా బలహీనపరచలేడు. ఆనాడు యోబు సహించిన దానికన్నా ఎక్కువ అనుమతించలేదయ్యా. యోబుకు రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చావు, కోల్పోయిన దానికి ఇంకను శ్రేష్టమైనది ఇచ్చావు ప్రభువా. పరిశుద్ధ గ్రంథంలో ఉన్న భక్తులందరూ అటు రీతిగా పొందుకున్న వారే, అటు రీతిగా జయించిన వారే. నానా విధములైన శోధనలకు, శ్రమలకు, నిందలకు నీ బిడ్డలు గురవుతున్నప్పుడు మహదానందముగా ఎంచుకొని నిన్ను ఘనపరిచే, నిన్ను మహిమపరిచే కృపను నీ బిడ్డలకు అనుగ్రహించమని, దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you. Thank you.